హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి నేను కారం చేస్తున్నానండి. కారం అంటే మన అమ్మమ్మలు నానమ్మలు చేస్తారు కదండి. మనకు మామూలుగా జ్వరం వచ్చినప్పుడు ఏమి తినాలనిపించకుండా ఉంటుంది కదండి, ఆ టైంలో మనం చేసుకుంటాం కదా, అది కారం అండి. ఫస్ట్ మనం వచ్చేసి కారానికి నేను రోట్లో దంచుదాం అనుకున్నాను కానీ కొంచెం లేట్ అవుతుంది అని మిక్సీలోనే వేసేస్తున్నాను. ఫస్ట్ మనము ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుందాము. ఓకే, తర్వాత 2 స్పూన్లు వచ్చేసి కారం వేసుకుందాము. చూడండి, నిండుగా ఒక స్పూను, తర్వాత ఒక స్పూను, 2 స్పూన్లు కారం అండి. కావాలనుకుంటే మనం జీలకర్ర కొంచెం వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, వేద్దాం. మనము తిరగవాత పెట్టకుండా అయినా వేసుకోవచ్చండి, ఇట్లా లేదు తిరగవాత అయినా పెట్టుకోవచ్చు. నేనైతే తిరగవాత పెడుతున్నాను. ఫస్ట్ జీలకర్ర, తర్వాత సాల్టు ఇవి వేసేసి మనము చూడండి మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూన్ అంటే ముక్కాలు స్పూను, కొంచెం తగ్గిస్తున్నాను. ఓకే, చూడండి, మనం ఇందులో ఏమేమి వేసాం, జీలకర్ర వేసాము, సాల్ట్, మిరపొడి, ఇవి మూడు వేసాము. ఈ మూడు లైట్గా మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత వెల్లుల్లి వేసుకుందామండి. ఓకే అండి, చూడండి జీలకర్ర కారము ఇట్లా నేను మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనం తెల్లగడ్డలు వేసుకుందాం. కొంచెం తెల్లగడ్డలు ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే తెల్లగడ్డ కారమే కాబట్టి కొంచెం తెల్లగడ్డలు ఎక్కువ వేస్తున్నాను. చూడండి, ఒక 10 వేస్తున్నాం. కావాలనుకుంటే ఇంకా మనం కొంచెం వేసుకుందాం, సరిపోతుంది. ఇది ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం, ఉచ్చిపచ్చిగా మిక్సీ పట్టేసుకొని. ఓకే అండి, చూడండి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనము ఇలాగైనా మనం ఏదన్నా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని తినచ్చు. నేనైతే తిరగవాత పెడుతున్నానండి, ఎందుకంటే మనకు ఒక 10 రోజులు అట్లా నిలువ ఉంటుంది, బాగుంటుందండి. తిరగవాత పెట్టుకున్నామంటే ఇలాగైనా తినచ్చు, లేదు మనము తిరగవాత వేసుకొని పెట్టుకున్నామంటే అట్లయినా కూడా బాగుంటుందండి. నేనైతే తిరగవాత వేస్తున్నాను, మీకు కావాలనుకుంటే తిరగవాతకు వేసుకోండి. ఓకే అండి, కడాయి పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. చూడండి, కొంచెం శనగపప్పు, ఉద్దిపప్పు, అలాగే కొంచెం ఆవాలు, ఇందులో కొంచెం మనం కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు కారం వేసేసుకుందాము. కారం అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను తిరువాతకైతే తెల్లగడ్డ వేయలేదండి, మనకు ఆల్రెడీ తెల్లగడ్డ కారమే కాబట్టి ఇలాగే బాగుంటుంది. చూడండి. ఓకే, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం మనం ఇందులో ఇంగు వేసుకుందామండి, సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, మనకు తడిపొడిగా ఉంటుందండి కారము, మరీ ఆయిలీగా ఉండదు, తడిపొడిగా ఉంటుంది. ఇలాగా మామూలుగా ఇప్పుడు పల్లెటూర్లలో అయితే డెలివరీ అయిందనుకోండి, ఇదే మనకి ఎక్కువగా పెడతారు. ఓకే, చూడండి, మామూలుగా మనకు జ్వరం వచ్చినప్పుడు కానీ బాలింతలకు కానీ అలాంటి వాళ్ళకి కారంతోనే పెడతారు అన్నము. మనకు జ్వరం వచ్చినప్పుడు ఏంటి, నోరు అస్సలు బాగోదు. అలాంటప్పుడు ఇది వేసుకొని తిన్నామనుకోండి కమ్మగా ఉంటుంది, ఇంకా కొంచెం తినాలి అనిపిస్తుంది. ఓకే, దీనికి వెల్లుల్లి కారము పర్ఫెక్ట్ అండి. ఓకే, దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను వెల్లుల్లి కోడిగుడ్డు చేస్తున్నానండి. ఓకే, చూడండి, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.